త్రూ పూర్తి స్థాయిలో సమాచారం అందిందా? లేకపోతే కేరళ, మహారాష్ట్రకు సంబంధించి ఇతర రాష్ట్రాలలో జరిగిన పరిణామాలు ఈ తెలంగాణలో చోటు చేసుకోబోతున్నాయా? ఇలాంటి అంశాలన్నింటికీ కూడా క్వశ్చన్ మార్కులా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఎస్, ఈ తెలంగాణ గడ్డ పోరాటాలకు మరొకసారి సిద్ధమవుతున్నది. ఈ తెలంగాణ గడ్డలో ఉప ఎన్నికలు మరొకసారి బీఆర్ఎస్ పార్టీ తన దూదుమ్మిని కొనసాగించడానికి రంగం సిద్ధమైంది అంటూ కూడా పూర్తి స్థాయిలో కేసీఆర్ తనంతట తానే చెప్పకనే చెప్పిండు అనేది వాస్తవం. ఒకసారి చూద్దాం ఏంటి అనేది. ఫిరాయింపు ఎమ్మెల్యేలకు ఓటమి తప్పదు, కడియంపై రాజయ్య గెలుస్తారు, త్వరలో రాష్ట్రమంతటా పర్యటిస్తా. కాంగ్రెస్ ప్రభుత్వానికి చాలా సమయం ఇచ్చాం, ప్రజలకిచ్చిన హామీలను నెరవేర్చలే, మళ్లీ బీఆర్ఎస్ ప్రభుత్వమే వస్తుంది కేసీఆర్. ప్రజలు తిడుతున్నా రేవంత్కు రోషం లేదు, వేరే వాళ్ళు ఎవరైనా బకెట్ నీళ్లలో దూకి చచ్చేవారు. ప్రతి కాంట్రాక్టును ఆ మంత్రికి అప్పగిస్తున్నారు, ప్రతి కాంట్రాక్టును ఆ మంత్రికి అప్పగిస్తున్నారు. కాంగ్రెస్ సర్కార్ బీసీలను మోసగించింది కేటీఆర్. హరీష్ రావు పాదయాత్ర ఆ సంగమేశ్వరం, బసవేశ్వరం ప్రాజెక్టులను పూర్తి చేయాలనే డిమాండ్తో ఆ ప్రాజెక్టుల ఆయకట్టు ప్రాంతాలలో వారం రోజులు దాదాపుగా 130 కిలోమీటర్లు స్థానిక ఎన్నికల షెడ్యూల్ ఆధారంగా పాదయాత్ర తేదీలు, గ్రామాలలో రోజుకో సభ, చివరి రోజు కేసీఆర్ హాజరు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఇప్పటి వరకు తెలంగాణ ప్రాంత ప్రజలు, ఇక్కడి ప్రాంత బిడ్డలు ఆలోచించిన తీరును కాస్త దాన్ని కంట్రోల్ ఆల్ డిలైట్ చేయండి. ఇక నుండి రాజకీయ వ్యూహాలు మారబోతున్నాయి. తెలంగాణలో రాజకీయ పరిస్థితి మొత్తం కూడా మారబోతుంది. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు చూసిన రాజకీయాలు ఒక ఎత్తు, ఇక నుంచి చూడబోయే రాజకీయాలు మరో ఎత్తు. ఇది నేను చెప్పట్లేదు, స్వయానా ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు నోట వచ్చిన మాటలు ఇవి. ఎస్ కాదంటారా? ఒకసారి ఇక్కడ చూడండి ఏమని చెప్పిండి ఇక్కడ కేసీఆర్. చాలా క్లారిటీగా కూడా ఒక పదాన్ని చాలా ఘంటాపదంగా చెప్పిన పరిస్థితి కనబడతాను. ఒకసారి ఇక్కడ చూడండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇగో మళ్ళీ బీఆర్ఎస్ఏ వస్తుంది. ఎప్పుడు వస్తుంది? 2026లో వస్తుందా? 2028లో వస్తుందా? లేకపోతే మరో 6 నెలల్లో పూర్తి స్థాయిలో అంటే 2025లోనే వస్తుందా? ఇది పెద్ద క్వశ్చన్ మార్క్. ఎందుకంటే ఇది పూర్తి స్థాయిలో రాజకీయ విశ్లేషకులతో మాట్లాడిన తర్వాత, ఈ తెలంగాణ రాజకీయ నేపథ్యాన్ని పూర్తి స్థాయిలో చూస్తున్న వ్యక్తులతో మాట్లాడిన తర్వాత కొన్ని సందేహాలు వ్యక్తమయ్యాయి. ఆ సందేహాలను నివృత్తి చేసుకునే సమయంలో భాగంగా వాళ్ళని నేను చాలా ప్రశ్నలు అడిగే ప్రయత్నం చేశాను. ఏంటి అసలు నిజంగా కూడా కేసీఆర్కి అంత ధైర్యం ఏంటి? కేసీఆర్ నిజంగా ఉద్యమాన్ని నడపొచ్చుగాక, 10 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించొచ్చుగాక, కానీ అతి త్వరలోనే బీఆర్ఎస్ ప్రభుత్వం మళ్ళీ ఏర్పడుతుంది అనే మాటలు దేనికి సంకేతం? నిజంగా రాజకీయ అనిశ్చితి తెలంగాణ రాజకీయాలలో చోటు చేసుకోబోతుందా? నిజంగా ఇలాంటి వ్యూహాలకేమైనా కేసీఆర్ ప్రతిను పెట్టాడా? నిజంగా ఇక్కడ తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ విముక్తి దొరుకుతుందా? అంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మోసపూరితమైన హామీలకు తలొగ్గి పూర్తి స్థాయిలో తప్పు చేస్తామంటూ కూడా వాళ్ళంతట వాళ్ళే రియలైజర్ అంటే ఆత్మ పరిశీలన చేసుకున్న తర్వాత వాళ్ళు మాట్లాడిన మాటలు ఇవన్నీ నిజమేనని అనిపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఫైనల్గా ఒకసారి చూద్దాం, ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం మళ్ళీ వస్తుందని కేసీఆర్ అంత ఘంటాపదంగా చెప్తున్నాడు అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. విషయం ఏంటి అనేది ఇక్కడ రాష్ట్రంలో పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేల నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు రావడం ఖాయమని బీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు చెప్పారు. ఇటు సిద్దిపేట జిల్లా మల్కూరు మండలానికి ఎర్రవల్లిలోని కేసీఆర్ ఫామ్ హౌస్ అంటే కేసీఆర్ వ్యవసాయ క్షేత్రానికి మంగళవారం మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్యతో పాటు పార్టీ శ్రేణులు వచ్చారు. వారితో కేసీఆర్ మాట్లాడుతూ ఉప ఎన్నికలలో ఫిరాయింపు ఎమ్మెల్యేల ఓటమి చవిచూడక తప్పదని, స్టేషన్ గన్పూర్లో కడియం శ్రీహరిపై రాజయ్య విజయం సాధించి మళ్లీ బీఆర్ఎస్ జెండా ఎగరవేస్తారని చెప్పారు. కాంగ్రెస్ పాలన ప్రజలకు శాపంగా మారిందన్నారు. ఫిబ్రవరి చివరిలో గజ్వేల్లో నిర్వహించబోయే భారీ బహిరంగ సభ మొదలుకొని రాష్ట్రమంతటా పర్యటిస్తానని, నియోజకవర్గాల వారీగా ప్రజలను కలుస్తానని, నాయకులు ఎవరూ నిరుత్సాహపడద్దని చెప్పారు. ఇన్ని రోజులు మౌనంగా ఓర్పుగా చూస్తూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చాలా సమయం ఇచ్చానని, కానీ ప్రజలు వారికి ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో విఫలమయ్యారని విమర్శించారు. ప్రజల గొంతుకగా మళ్లీ ప్రజల్లోకి వెళ్లాల్సిన సమయం ఆసన్నమైందన్నారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ కార్యకర్తలపై అక్రమ కేసులు, నిర్బంధాలు, బెదిరింపులకు భయపడాల్సిన పని లేదని, 100% మళ్లీ మన ప్రభుత్వమే వస్తుంది, ప్రజలకు ఏం కోల్పోయారో అర్థమైందంటూ కూడా ఆయన వాగ్దాటిగా చాలా స్పష్టంగా చెప్పిండు. అంటే కేసీఆర్కు సంబంధించి నిన్న స్టేషన్ గన్పూర్కు సంబంధించిన మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్యతో పాటు కొంతమంది గులాబీ శ్రేణులు కల్వకుంట్ల చంద్రశేఖరరావును కలిశారు. కలిసిన సందర్భంలో చాలా ఆ కేసీఆర్ ఏంటి అంటే పూర్తి స్థాయిలో ఉత్సాహంగా కూడా అనేక అంశాలు కూడా చెప్పిన పరిస్థితి కనబడతాను. ఆ అంశాలు ఒక్కొక్కటిగా కూడా మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తా. నేనేమంటే కాస్తకు ముందుకెళ్తే టీఆర్ఎస్ పార్టీ ఉద్యమం నుంచి పుట్టిన పార్టీ కాస్త ఫక్త్ రాజకీయ పార్టీగా మారిపోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ అధికారంలో 10 సంవత్సరాల తర్వాత పూర్తి స్థాయిలో ఇప్పుడు జరిగిన పరిణామాలలో చూస్తే బీఆర్ఎస్ పార్టీ తన యొక్క వ్యూహాలను ప్రతి వ్యూహాలను అమలు చేయబోతుందా? నిజంగా న్యాయస్థానం మెట్లు ఎక్కడంతో పాటు ఇక్కడ తెలంగాణ ప్రాంత ప్రజలకు న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తుందా? బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు వారితో పాటు ఉన్న చాలా మందితో ఎందుకు రాజీ కాకుండా పోరాటం చేస్తుంది అనే అంశానికి మనం ఒకసారి ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే నిన్న కల్వకుంట్ల చంద్రశేఖరరావు చేసిన వ్యాఖ్యలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనంగా మారాయి. ఎందుకు మారాల్సి వచ్చింది అంటే మాజీ ముఖ్యమంత్రిగా పనిచేశారు, దాదాపుగా 14 సంవత్సరాలు నిరాటకంగా ఎక్కడా కూడా కనీసం ఎలాంటి ఆటంకం లేకుండా 14 సంవత్సరాలు ఉద్యమాన్ని నడిపిన మహోన్నతమైన ఉద్యమ నేతగా చెప్పొచ్చు కేసీఆర్. అలాంటి కేసీఆర్ వ్యూహాలను ప్రతి వ్యూహాలను అమలు చేశారంటే అవుననే మీరందరూ కూడా చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇది తెలంగాణ గడ్డ, ఇది పోరాటాల గడ్డ, ఇది కొత్తగా తెలంగాణ ప్రాంత బిడ్డలకు చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఫామ్ హౌస్లో రాజకీయం మరోలా మారిపోయింది. ఫామ్ హౌస్ రాజకీయాలు ఎటువైపు చూసినా కూడా దిక్కులన్నీ బిక్కటిల్లేలా కాంగ్రెస్ పార్టీని చేయబోతున్నది అనేది వాస్తవం. ఎందుకంటే కేసీఆర్ సైలెన్స్ వెరీ వైలెన్స్ గా మారిపోతుంది. ఫిబ్రవరి ఎండింగ్ లో జరగబోయే పోరాటానికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. కేసీఆర్ ఎలాంటి వ్యూహాలు చేయబోతున్నాడు, కేసీఆర్ వ్యూహాలలో ఎవరు బందీ కాబోతున్నారు, కేసీఆర్ వ్యూహాలకు సంబంధించి ఎవరు అంచనా వేయలేని పరిస్థితి కనబడుతుంది. ఓ పక్కన రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇంటెలిజెన్స్ విభాగం కానీ దాంతోపాటు రకరకాలుగా సమాచారాన్ని సేకరించే ప్రయత్నం చేసినప్పటికీ కూడా కనీసం ఆవగింజంత కూడా బయటికి ఒక్క విషయం కూడా పొక్కని పరిస్థితి కనబడుతుంది. ఇలాంటి పరిస్థితులలో కేసీఆర్ చేసిన వ్యాఖ్యలు నిజంగా రాజకీయ పార్టీలన్నింటికీ కూడా ఒక కుదేలు వార్త అనుకోవచ్చు. ప్రభుత్వానికి నిండా మునిగిపోయింది అని చెప్పడంలో కూడా ఎలాంటి డౌటు లేదు. ప్రభుత్వానికి సంబంధించి జరిగిన పొరపాటు మరొకసారి చేస్తుందా లేదా అనేది కూడా ఒకసారి మనందరం కూడా ఆలోచించాల్సిన విషయమే. ఎందుకంటే పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి సంబంధించి చేస్తున్న ఈ అంశాలలో చాలా వరకు కూడా కల్వకుంట్ల చంద్రశేఖరరావు మాట్లాడిన అంశాలను ఒకసారి మనం చూద్దాం. సో మొత్తానికి కల్వకుంట్ల చంద్రశేఖరరావు, ఈ పక్కన బీఆర్ఎస్ నేత, స్టేషన్ గన్పూర్ మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య, వీళ్ళందరూ కూడా ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో కేసీఆర్ తోని బీఆర్ఎస్ నేతలందరూ కూడా భేటీ అయ్యారు. ఎందుకంటే స్టేషన్ గన్పూర్ నియోజకవర్గానికి సంబంధించి ఇక్కడ కనబడుతున్న వ్యక్తి పూర్తి స్థాయిలో అక్రమంగా తన మీద కేసులు పెట్టి నన్ను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారనే ఒక ఆవేదనకు సంబంధించి ఇది యావత్తు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనంగా మారిన విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. సో ఇలాంటి పరిస్థితులలో ఉప ఎన్నికలు అనేది అనివార్యం, ఉప ఎన్నికలు ఖచ్చితంగా వస్తాయంటూ కేసీఆర్ ఘంటాపదంగా చెప్పడం, ఇటు మరోవైపు కేటీఆర్కు సంబంధించి హరీష్ రావుకు సంబంధించి ఢిల్లీ పర్యటనకు వెళ్లిన పరిస్థితి చూసాం. సో ఢిల్లీ పర్యటన నేపథ్యంలో కూడా పూర్తి స్థాయిలో 10 ఉప ఎన్నికల స్థానానికి సంబంధించి ఉప ఎన్నికలు జరగబోతాయంటూ కూడా ఘంటాపదంగా చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకు అంత ఘంటాపదంగా చెప్పారు? కేసీఆర్ కున్న సమాచారం ఏంటి? నిజంగా ఢిల్లీ నుంచి లాయర్ల త్రూ పూర్తి స్థాయిలో సమాచారం అందిందా? లేకపోతే కేరళ, మహారాష్ట్రకు సంబంధించి ఇతర రాష్ట్రాలలో జరిగిన పరిణామాలు ఈ తెలంగాణలో చోటు చేసుకోబోతున్నాయా? ఇలాంటి అంశాలన్నింటికీ కూడా క్వశ్చన్ మార్కులా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఎస్, ఈ తెలంగాణ గడ్డ పోరాటాలకు మరొకసారి సిద్ధమవుతున్నది. ఈ తెలంగాణ గడ్డలో ఉప ఎన్నికలు మరొకసారి బీఆర్ఎస్ పార్టీ తన దూదుమ్మిని కొనసాగించడానికి రంగం సిద్ధమైంది అంటూ కూడా పూర్తి స్థాయిలో కేసీఆర్ తనంతట తానే చెప్పకనే చెప్పిండు అనేది వాస్తవం. ఒకసారి చూద్దాం ఏంటి అనేది. ఫిరాయింపు ఎమ్మెల్యేలకు ఓటమి తప్పదు, కడియంపై రాజయ్య గెలుస్తారు, త్వరలో రాష్ట్రమంతటా పర్యటిస్తా, కాంగ్రెస్ ప్రభుత్వానికి చాలా సమయం ఇచ్చాం, ప్రజలకిచ్చిన హామీలను నెరవేర్చలే, మళ్లీ బీఆర్ఎస్ ప్రభుత్వమే వస్తుంది కేసీఆర్, ప్రజలు తిడుతున్నా రేవంత్కు రోషం లేదు, వేరే వాళ్ళు ఎవరైనా బకెట్ నీళ్లలో దూకి చచ్చేవారు, ప్రతి కాంట్రాక్టును ఆ మంత్రికి అప్పగిస్తున్నారు, ప్రతి కాంట్రాక్టును ఆ మంత్రికి అప్పగిస్తున్నారు, కాంగ్రెస్ సర్కార్ బీసీలను మోసగించింది కేటీఆర్. హరీష్ రావు పాదయాత్ర ఆ సంగమేశ్వరం, బసవేశ్వరం ప్రాజెక్టులను పూర్తి చేయాలనే డిమాండ్తో ఆ ప్రాజెక్టుల ఆయకట్టు ప్రాంతాలలో వారం రోజులు దాదాపుగా 130 కిలోమీటర్లు స్థానిక ఎన్నికల షెడ్యూల్ ఆధారంగా పాదయాత్ర తేదీలు, గ్రామాలలో రోజుకో సభ, చివరి రోజు కేసీఆర్ హాజరు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఇప్పటి వరకు తెలంగాణ ప్రాంత ప్రజలు, ఇక్కడి ప్రాంత బిడ్డలు ఆలోచించిన తీరును కాస్త దాన్ని కంట్రోల్ ఆల్ డిలైట్ చేయండి. ఇక నుండి రాజకీయ వ్యూహాలు మారబోతున్నాయి. తెలంగాణలో రాజకీయ పరిస్థితి మొత్తం కూడా మారబోతుంది. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు చూస్తున్న రాజకీయాలు ఒక ఎత్తు, ఇక నుంచి చూడబోయే రాజకీయాలు మరో ఎత్తు. ఇది నేను చెప్పట్లేదు, స్వయాన ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు నోట వచ్చిన మాటలు ఇవి. ఎస్ కాదంటారా? ఒకసారి ఇక్కడ చూడండి.
ఏమని చెప్పిండి ఇక్కడ కేసీఆర్? చాలా క్లారిటీగా కూడా ఒక పదాన్ని చాలా ఘంటాపదంగా చెప్పిన పరిస్థితి కనబడతాను. ఒకసారి ఇక్కడ చూడండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇగో మళ్ళీ బీఆర్ఎస్ఏ వస్తుంది. ఎప్పుడు వస్తుంది? 2026లో వస్తుందా, 2028లో వస్తుందా, లేకపోతే మరో 6 నెలల్లో పూర్తి స్థాయిలో అంటే 2025లోనే వస్తుందా? ఇది పెద్ద క్వశ్చన్ మార్క్. ఎందుకంటే ఇది పూర్తి స్థాయిలో రాజకీయ విశ్లేషకులతో మాట్లాడిన తర్వాత, ఈ తెలంగాణ రాజకీయ నేపథ్యాన్ని పూర్తి స్థాయిలో చూసిన వ్యక్తులతో మాట్లాడిన తర్వాత కొన్ని సందేహాలు వ్యక్తమయ్యాయి. ఆ సందేహాలను నివృత్తి చేసుకునే సమయంలో భాగంగా వాళ్ళని నేను చాలా ప్రశ్నలు అడిగే ప్రయత్నం చేశాను. ఏంటి అసలు నిజంగా కూడా కేసీఆర్కి అంత ధైర్యం ఏంటి? కేసీఆర్ నిజంగా ఉద్యమాన్ని నడపొచ్చుగాక, 10 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించొచ్చుగాక, కానీ అతి త్వరలోనే బీఆర్ఎస్ ప్రభుత్వం మళ్ళీ ఏర్పడుతుంది అనే మాటలు దేనికి సంకేతం? నిజంగా రాజకీయ అనిశ్చితి తెలంగాణ రాజకీయాలలో చోటు చేసుకోబోతుందా? నిజంగా ఇలాంటి వ్యూహాలకేమైనా కేసీఆర్ ప్రతిని పెట్టాడా? నిజంగా ఇక్కడ తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ విముక్తి దొరుకుతుందా? అంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మోసపూరితమైన హామీలకు తలొగ్గి పూర్తి స్థాయిలో తప్పు చేశామంటూ కూడా వాళ్ళంతట వాళ్ళే రియలైజర్ అంటే ఆత్మ పరిశీలన చేసుకున్న తర్వాత వాళ్ళు మాట్లాడిన మాటలు ఇవన్నీ నిజమేనని అనిపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఫైనల్గా ఒకసారి చూద్దాం, ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం మళ్ళీ వస్తుందని కేసీఆర్ అంత ఘంటాపదంగా చెప్తున్నాడు అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. విషయం ఏంటి అనేది ఇక్కడ రాష్ట్రంలో పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేల నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు రావడం ఖాయమని బీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు చెప్పారు. ఇటు సిద్దిపేట జిల్లా మల్కూర్ మండలానికి ఎర్రవల్లిలోని కేసీఆర్ ఫామ్ హౌస్ అంటే కేసీఆర్ వ్యవసాయ క్షేత్రానికి మంగళవారం మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్యతో పాటు పార్టీ శ్రేణులు వచ్చారు. వారితో కేసీఆర్ మాట్లాడుతూ ఉప ఎన్నికలలో ఫిరాయింపు ఎమ్మెల్యేల ఓటమి చవిచూడక తప్పదని, స్టేషన్ గన్పూర్లో కడియం శ్రీహరిపై రాజయ్య విజయం సాధించి మళ్లీ బీఆర్ఎస్ జెండా ఎగరవేస్తారని చెప్పారు. కాంగ్రెస్ పాలన ప్రజలకు శాపంగా మారిందన్నారు. ఫిబ్రవరి చివరిలో గజ్వేల్లో నిర్వహించబోయే భారీ బహిరంగ సభ మొదలుకొని రాష్ట్రమంతటా పర్యటిస్తానని, నియోజకవర్గాల వారీగా ప్రజలను కలుస్తానని, నాయకులు ఎవరూ నిరుత్సాహపడద్దని చెప్పారు. ఇన్ని రోజులు మౌనంగా ఓర్పుగా చూస్తూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చాలా సమయం ఇచ్చానని, కానీ ప్రజలు వారికి ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో విఫలమయ్యారని విమర్శించారు. ప్రజల గొంతుకగా మళ్లీ ప్రజల్లోకి వెళ్లాల్సిన సమయం ఆసన్నమైందన్నారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ కార్యకర్తలపై అక్రమ కేసులు, నిర్బంధాలు, బెదిరింపులకు భయపడాల్సిన పని లేదని, 100% మళ్లీ మన ప్రభుత్వమే వస్తుంది, ప్రజలకు ఏం కోల్పోయారో అర్థమైందంటూ కూడా ఆయన వాగ్దాటిగా చాలా స్పష్టంగా చెప్పిండు. అంటే కేసీఆర్కు సంబంధించి నిన్న స్టేషన్ గన్పూర్కు సంబంధించిన మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్యతో పాటు కొంతమంది గులాబీ శ్రేణులు కల్వకుంట్ల చంద్రశేఖరరావును కలిశారు. కలిసిన సందర్భంలో చాలా ఆ కేసీఆర్ ఏంటి అంటే పూర్తి స్థాయిలో ఉత్సాహంగా కూడా అనేక అంశాలు కూడా చెప్పిన పరిస్థితి కనబడతాను. ఆ అంశాలు ఒక్కొక్కటిగా కూడా మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తా. నేనేమంటే కాస్తకు ముందుకెళ్తే టీఆర్ఎస్ పార్టీ ఉద్యమం నుంచి పుట్టిన పార్టీ కాస్త ఫక్త్ రాజకీయ పార్టీగా మారిపోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ అధికారంలో 10 సంవత్సరాల తర్వాత పూర్తి స్థాయిలో ఇప్పుడు జరిగిన పరిణామాలలో చూస్తే బీఆర్ఎస్ పార్టీ తన